Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి తిరునాల రోజు, తేరు రోజు వ్లాగ్ అనమాట. పున్నమి రోజు వ్లాగ్. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో ఇదే లాస్ట్. ఇంకా ఇంకా మిగతా వీడియోస్ అన్నీ కూడా డైలీవి వస్తూ ఉంటాయి. సో మార్నింగ్ అయితే ఈరోజు లోటస్ అయితే వేశాను. ఈరోజు కొంచెం ఏకున్నే లేసాను అనమాట. ఏకున్న అంటే కూడా ఒంటి గంటకు అట్లే లేసింటాను, ఎందుకంటే ఈరోజు పున్నం కదా. కంపల్సరీ పటాలన్నీ, ఎల్లమ్మ కుండ, దేవుడి విగ్రహాలన్నీ కూడా కడిగేసుకుంటాను అనమాట. అలాగే పున్నం రోజు ప్రతి పున్నానికి లలిత అమ్మకు పూజలు సపరేట్గా స్పెషల్ పూజలు అయితే చేసుకుంటున్నాను అనమాట. పరిపూర్ణానంద స్వామి గారు చెప్పినప్పటి నుంచి చేస్తూ ఉన్నాను. అందుకని చెప్పేసి అమ్మ ఫోటోను కింద అయితే పెట్టేసుకున్నాను ఈరోజు. కిందికి వచ్చేసింది మా లలితమ్మ. అలాగే భక్ష్యాలు చేసి నైవేద్యం పెట్టేశాను. ఇంకా జస్ట్ ఒక గ్లాస్ వేసి పెట్టానండి, ఎందుకంటే మొన్ననే కదా ఉగాదికి చేశాను, అందుకని ఏం చేయలేదు. ఇంకా జస్ట్ ఒక గ్లాస్ వేసేసి చేశాను. అలాగే రంగస్వామికి తేరు రోజు ఖచ్చితంగా నైవేద్యం పెడతాము తేరుకి. సో అందుకోసం అని చెప్పేసి చేశాను అనమాట. అలాగే పున్నం కదా ఈరోజు అమ్మకు కూడా పూజ చేసుకుంటున్నాను అని చెప్పేసి అమ్మకు కూడా భక్ష్యాలు అయితే నైవేద్యం పెట్టేసి దీపం అయితే వెలిగించేసుకున్నాను. ఎందుకో తెలియదు నెయ్యితో దీపాలు వెలిగించాను ఈరోజు. ఇవతల దీపం మాటికి శాంతి అయిపోతుంది అనమాట. అసలు ఎందుకు అర్థం కాలేదు. నేను గుడికి వెళ్ళేంత వరకు ప్రయత్నించాను. నేను వెలిగించటం దీపం శాంతించటం, నేను వెలిగించటం దీపం శాంతించడం, ఎందుకు అసలు అర్థం అవ్వలేదు నాకైతే. ఇంకా పువ్వులు వచ్చేసి మల్లెపూలు చూసారా, ఈ తిరునాళ్ళు అయిపోయేంత వరకు రంగస్వామి దగ్గర పోయి చూడాలి. మొత్తం మల్లెపూల వాసన ఉంటుంది, మా ఊరు మొత్తం మల్లెపూల వాసనే ఉంటుంది అనమాట. ఎందుకంటే రంగస్వామికి రోజు మల్లెపూలు వేస్తారు కాబట్టి ఆ పూలని మరుసటి రోజు మంచి కింద ఇస్తారు ఊర్లో. అలా ఇవ్వటం వల్ల ఊరు మొత్తం మల్లెపూల వాసన ఉంటుంది అనమాట. అమ్మ వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం మల్లెపూలు అయితే పంపిస్తారు. సో నిన్న ఆటోకి ఇచ్చి పంపించారనమాట. కొన్ని కట్టి, కొన్ని కట్టకుండా టైం లేక ఉండేటివి కట్టకుండా పంపించేశారు. ఇంక ఇవన్నీ కూడా ఈరోజు తీసుకొని పోయి రంగస్వామికి అయితే వేయాలి. నేను కూడా కొన్ని చెప్పాను, ఒక పావు కేజీ చెప్పాను. మిగతావన్నీ నేను లలితమ్మకు ఉంచుకున్నాను అనమాట. నాకు ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మకి పువ్వులు ఉండాలి, పువ్వులు లేకుంటే ఏదో పూజ చేసినట్టుగానే ఉండదు. సో కాబట్టి నేను కొన్ని తీసి పెట్టుకున్నాను, కొన్నేమో కట్టి నేను కూడా పెట్టాను అనమాట. ఇంకా ఒక బుట్టిలో అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. పువ్వులు మర్చిపోకూడదు కదండి, ఎందుకంటే వాళ్ళు అంతగా పంపించారు కర్నూలు నుంచి రంగస్వామికి చేర్చమని. నేను మర్చిపోయాను అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. అందులోనూ రంగస్వామి మొక్కు ఏదైనా ఉంది అంటే కనుక తీర్చలేదంటే మొక్కుబండి మరీ వసూలు చేస్తాడు అనమాట రంగస్వామి. అందుకని చెప్పేసి ఆయన ఆయనకు పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా శారీ మార్చుకొని వచ్చేసి మళ్ళీ హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఫస్ట్ ఉదయం వచ్చేసి జస్ట్ పువ్వులతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టేశాను. తర్వాత మళ్ళీ నేను టెంకాయ కొట్టి హారతి అయితే ఇచ్చి తర్వాత బయలుదేరదాం తర్తూరుకి అని చెప్పేసి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎంత ఏకున్న లేసినా కానీ ఖచ్చితంగా ఏడెనిమిది అవుతుందండి. అసలు నేను యాక్చువల్గా ఆరు కల్లా వెళ్ళేసి వద్దాము అనుకున్నా, ఎందుకంటే ఎండలు మామూలుగా లేవు, అందులోనూ స్కూటీ పైన వెళ్ళి రావాలి కాబట్టి తొందరగా వెళ్ళేసి వస్తే ఎండ ఉండదని చెప్పేసి అనుకున్నాను. అక్కడికైనా కూడా ఎనిమిది అయిందనమాట.
సో, ఇవి భక్ష్యాలు మాడినట్టుగా కనిపిస్తున్నాయని కానీ మాడలేదండి. కానీ ఇలా కాలితేనే బావుంటాయి. అందుకే నేను ఇలా కాల్చాను. సో, తేరుకు ఖచ్చితంగా ఐదు భక్ష్యాలు, పప్పులు, తమలపాకులు, వక్కలు, ముదిబత్తీలు, బెల్లము ఇవి ఖచ్చితంగా పెట్టుకొని పోతామనమాట. యాక్చువల్‌గా ఊర్లో వాళ్ళైతే బుట్టలో పెట్టుకొని తీసుకెళ్తారు. సో, నేను ఇంక ఇక్కడ బుట్ట లేదు కాబట్టి ఇలా ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి తీసుకెళ్తున్నాననమాట. సో, తేరుకి సంవత్సరానికి ఒక్కసారే కదండీ పెట్టేది. అందుకని చెప్పేసి ఖచ్చితంగా తీసుకెళ్తాను. ఉగాది రోజు మాత్రం అందరి దేవుళ్ళకి రంగస్వామితో సహా అందరికీ నేను నైవేద్యాలైతే పంపిస్తాను సంవత్సరానికి ఒక్కసారి. ఇంకా ఈరోజు మాత్రం కేవలం తేరుకు మాత్రమే తీసుకెళ్తాను. టెంకాయలు మాత్రం ఖచ్చితంగా వినాయకుడికి, లక్ష్మీదేవికి, అలాగే రంగస్వామికి అందరికీ కొడతాననమాట. సో, ఇంతలోపు లక్ష్మి అంట్లు కూడా అన్నీ కడిగేసి సర్దేసేసింది. ఇంకా నేను బయలుదేరడమే తర్వాత. ఎండ చూసారా ఎట్లా వస్తుందో. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి. అక్కడికైనా ఎండ బాగా స్టార్ట్ అయిపోయింది. సిక్స్‌కంతా వెళ్దాంలే అనుకుంటే ఇంట్లో పనితో అవ్వనే లేదనమాట. ఇంకా స్కూటీ మీద వెళ్ళటం కాబట్టి తొందరగానే వెళ్ళేసి రావచ్చు. ఎక్కువ ఏమి ట్రాఫిక్ అయితే ఏమి ఉండదు కానీ ఎండ మాత్రం బీభత్సంగా ఉంటది. ఈ ఎండకు పోయి రావాలంటేనే భయమేస్తుంది. అందులోనూ ఈరోజు లాస్ట్ ఇంకా ఒక టూ డేస్ ఉంటే కనుక నాజీ వాళ్ళు ఇంకా రారు. తనకు పెళ్ళి ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ నుంచి షాప్ మొత్తం కూడా ఒకదాన్నే చూసుకోవాలి కాబట్టి ఇంకా ఏ పనులు కూడా పెట్టుకోకూడదు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. హ్యాపీగా మనం వర్క్ మనమే చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను. అందుకోసం అని చెప్పేసి రిస్క్ ఉండకూడదని కర్నూలులో షాప్ కూడా తీసేయటం అయితే జరిగింది. సో, అక్కడ చాలా టైలర్స్ ప్రాబ్లం అయితే వచ్చిందండి. నేను యాక్చువల్‌గా మాస్టర్‌ని పిలిపిద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నా. కానీ మాస్టర్లు కూడా మామూలుగా సతాయించరండి. చాలా టూ మచ్‌గా సతాయిస్తారు. సో, అది కూడా పెట్టి చూశాను నేను. ఈ రిస్కే వద్దనిపించింది నాకు. ఎందుకంటే మనం అక్కడ ఉండి వాళ్ళు రాకున్నా మనం ఉంటే కనుక అడ్జస్ట్ చేసుకోవచ్చు ఏదో ఒక విధంగా. సో, మనం లేకుండా వాళ్ళు రాకుంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో, ఇంగ నాకు ఈ టెన్షన్స్, ఈ తలకాయ నొప్పులు వద్దని చెప్పేసి అనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఆ షాప్ కూడా తీయాల్సొచ్చింది. చాలామంది ఫోన్లు చేస్తున్నారనమాట. ఆ షాప్ అడ్రస్ చెప్పండి అక్క అని చెప్పేసి. అందుకే నేను ఈ వీడియోలో కూడా మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను అనమాట. కర్నూలు షాప్ తీసేసామండి. సో, కాబట్టి ఎవరైనా మీరు బ్లౌజెస్ ఇవ్వాలన్నా, డ్రెస్సెస్ ఇవ్వాలన్నా, లేదా వర్క్స్‌కి ఇవ్వాలన్నా నందికొట్కూరుకి షాప్‌కి రావాల్సిందే. ఇంకా నేను తర్తూరుకైతే బయలుదేరాను. పూలు తీసుకొచ్చాను కదండీ. సో, రంగస్వామి దగ్గర వీడియో తీయడానికి కూడా లేదండి. బీభత్సమైన జనం ఉన్నారనమాట. అందుకే అక్కడైతే తీయలేదు. ఇంకా అమ్మ దగ్గరకైతే వచ్చేసాను. అమ్మకి పువ్వులు తీసుకొచ్చాను కదా, పువ్వులన్నీ కూడా అయ్యా తీసి అమ్మకి అలంకరణ అయితే చేస్తున్నాడు అనమాట. సో, ఇలా వేశాడు అమ్మకి. కింద ఒక లైను, పైన ఒక లైను, మధ్యలో ఒక లైన్, అట్లా మొత్తం త్రీ స్టెప్స్ అయితే వేశాడనమాట. సో, చాలా బాగా అలంకరణ చేశారు. యాక్చువల్‌గా మా అమ్మవారికి బంగారు చీర కూడా ఉందండోయ్.
ఆహ్, వెండి చీర ఉందనుకుంటా, బంగారుది కాదు. వెండి చీర కూడా ఉంది. బట్ తిరునాళ్ళప్పుడు వేస్తుంటే ఎందుకో ఈరోజు వేసలేదు తేరు రోజు. పువ్వులతో అలంకరణ చేసుకొని బుట్ట బొమ్మలాగా ఎంత ముద్దుగా కూర్చుందో లక్ష్మీదేవి అమ్మ. జడ చూసారా ఎంత బాగుందో అమ్మది. బాగా జడ బిళ్ళలు పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని కూర్చుందనమాట. అసలు మామూలుగా జనం లేరు. నేను వచ్చిందే ఎయిట్ థర్టీకి అంత వచ్చేసాను. ఎయిట్ ఫిఫ్టీన్ అయి ఉంటుంది అంతే. మా నందికొట్కూరు నుంచి తత్తూరుకి ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, ఎక్కువ జర్నీ అయితే ఉండదు. అంత తొందరగా వచ్చినా కూడా మామూలుగా జనం లేరండి. చూపిస్తాను చూడండి. నేను వచ్చినప్పుడు ఎక్కువ ఉన్నారు. నేను లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి అమ్మని మొక్కి లోపలికి వచ్చేసరికి ఇంకా క్యూ లైన్ అన్నది పెరిగిపోయిందనమాట. చూసారా? ఇంకొక గంట ఉంటే అసలు ఈ ప్లేస్ అసలు పట్టదనమాట. బీభత్సంగా జనం ఉంటారు. డెకరేషన్ అయితే మామూలుగా చేసలేరనమాట. ప్రతి సంవత్సరము ఒక సంవత్సరాన్ని మించి ఇంకొక సంవత్సరానికి డెకరేషన్స్ చాలా డిఫరెంట్‌గా చేస్తున్నారు. ఇదొచ్చేసి బయట మనం గుడిలోకి ఎంట్రీ ఇచ్చే ప్లేస్ అనమాట. సో, ఇదంతా ఖాళీగా ఉంది. ఇంకా కొంతసేపు ఉంటే ఎద్దుల బండ్లు, తప్పెట్లు ఇలా వస్తాయన్నమాట. ఇంకా అక్కడ నా స్వామికి మొక్కి తేరు దగ్గరకైతే వచ్చేసాననమాట. తేరుకొచ్చేసి ఫస్ట్ ఈరోజు మార్నింగ్ అంతా కూడా అందరూ టెంకాయలు, భక్షాలు నైవేద్యం పెట్టేస్తారు. సాయంత్రానికి తేరుని బాగా అలంకరణ చేస్తారనమాట. షాపులైతే ఎన్ని పడినాయంటే మా ఊర్లో భలే పడతాయండి షాపులు. ఈసారి ఏవి షూట్ చేయలేదు నేను. ఎందుకంటే మార్నింగ్ వచ్చి వెళ్ళానా, సాయంత్రం నాకు లలితాదేవి పూజ ఉన్నింది కాబట్టి నేను సాయంత్రం రాలేకపోయాను. ఇంకా తర్వాత కూడా మేము సరిగ్గా వెళ్ళలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇదే లాస్ట్ అనమాట తిరునాళ్ళ వ్లాగ్ ఎక్కడా షూట్ చేయలేదు నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కర్రమ్మ గుడి మన కళ్ళం దగ్గర ఉంది కదా! సో, వస్తూ వస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని కూడా చూసేసి అమ్మకి నమస్కారం చేసుకొని అమ్మ దగ్గర కొంతసేపు అట్లా కూర్చొని వచ్చేసాను అనమాట. చాలా చాలా బాగుంటుందండి ఈడ అమ్మవారు. కూర్చున్నామంటే మనసుకు ఎంత హాయిగా ఉంటుందంటే అంత హాయిగా ఉంటుంది. చాలా సింపుల్ వ్లాగ్. సో, రేపటి నుంచి ఇంకా మామూలుగా రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.